అనంతపురం జిల్లా గుత్తిలో స్వీపర్స్ కాలనీ సచివాలయంకి సంబంధించిన అంగన్వాడీ సెంటర్లు బీసీ కాలనీ మరియు SBI back side, Sivasagar back side ఉన్న అంగన్వాడీ సెంటర్లులో అంతర్జాతీయ బాలిక దినోత్సవం మరియు గ్లోబల్ హ్యాండ్ వాష్కి సంబంధించిన కార్యక్రమమును బీసీ కాలనీలో ఉన్న అంగన్వాడీ సెంటర్ నందు నిర్వహించారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సూపర్వైజర్ రాజేశ్వరి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆడపిల్లలను గౌరవించాలన్నారు. ఆడపిల్లలు ఇంటికి దీపం లాంటిది, లింగ వివక్షతను పాటించడం చట్టరీత్యా నేరమన్నారు. అందరూ ఆడపిల్లలను, మగ పిల్లలను సమానంగా చూడాలన్నారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రాజేశ్వరి, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ సిబ్బంది, ఏఎన్ఎం మరియు ఆశా వర్కర్లు, మహిళా పోలీస్ రాణి, అంగన్వాడీ టీచర్లు నాగమ్మ, అరుణ, జ్యోతి, వీరదాక్షి, శాంతి, ఏఎన్ఎం రాజేశ్వరి, ఆశా వర్కర్లు కళావతి, సరోజ తదితరులు పాల్గొన్నారు.